హలో అండి, ఈరోజు మీకోసం నేనైతే ఎంతో రుచికరమైన bread halva తీసుకొచ్చేసానండి. ఈ స్వీట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం నైవేద్యంలా కూడా పెట్టేయచ్చు. ఇంటికి ఎవరన్నా వస్తే కూడా అప్పటికప్పుడు మన ఇంట్లో బ్రెడ్ ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఈ స్వీట్ కోసం అయితే నేను 4 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఒక్కొక్క స్లైస్ని 4 పీసెస్ లెక్క కట్ చేసుకున్నాను అండి. ఆల్రెడీ నేను డ్రై ఫ్రూట్స్ కూడా ముందే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను నేతిలో. ఇప్పుడు దీనికి మనం మీ దగ్గర నెయ్యిలో ఇష్టపడితే ఫుల్ నెయ్యి వేసి ఫ్రై చేసుకోవచ్చు బ్రెడ్. నేనైతే హాఫ్ నెయ్యి హాఫ్ నూనె వేసుకొని ఫ్రై చేస్తున్నా అండి. మీకు నచ్చితే పూర్తిగా నెయ్యిలో కూడా ఫ్రై చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. పూర్తిగా నూనెలో కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి నెయ్యి తినని వాళ్ళు. అన్ని స్లైసెస్ వేసుకొని మనం తక్కువ మంట పైన చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఈ బ్రెడ్ని. నేనైతే సైడ్స్ కూడా తీయలేదు, సైడ్స్ తీస్తే అంత బాగోదు, సైడ్స్ అలాగే ఉంచితేనే బాగుంటుంది. అన్నీ అలా తిప్పుకుంటూ అక్కడే ఉండి ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే ఒక్క నిమిషంలో మాడిపోతాయి. మాడిపోయిందంటే టేస్ట్ అనేది అస్సలు బాగోద్దు. బ్రెడ్స్ అన్ని మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆయిల్ అనేది తీసేసి అదే కడాయిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేడిగా ఉన్న కడాయి కాబట్టి పాలు వేస్తే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను ఫస్ట్ వాటర్ వేసుకున్నా అండి. తర్వాత సేమ్ 1 గ్లాస్ మిల్క్ కూడా వేసుకోవాలి. ఇది మనకి ఒక పొంగు వచ్చి మసిలేటప్పుడు మనం దీంట్లో షుగర్ కూడా వేసేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు మరగనించి, మరుగుతున్న ఈ పాలల్లో మనమైతే ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ని కూడా వేసేసుకోవాలి అండి. అన్ని స్లైసెస్ వేసుకొని చక్కగా తిప్పుతూ కలుపుకోవాలి. అది పాలు అనేది అన్నీ అయిపోయిన తర్వాత మనం కొంచెం కోవా వేసుకోవాలి. ఒక 50 గ్రామ్స్ కోవా తెప్పించాను నేను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుంటే మనకి tasty tasty bread halwa ready అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ bread halva. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ హల్వాని ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనం వేసుకున్న నెయ్యి సైడ్స్కి అంతా ఇలా వచ్చేస్తుందండి. అప్పటికి పర్ఫెక్ట్గా మనకి హల్వా అనేది రెడీ అయిపోయినట్టు. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనకి వేడి వేడి bread halva రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.